పై చదువులు చదవడానికి స్కూల్లో గురుకుల స్కూల్స్ ఉంటాయి కదా, సో అందులో సీట్ రాలేదని చెప్పేసి ఊరేసుకుని చచ్చిపోయిందంట అమ్మాయి. సో అమ్మాయి టెన్త్ క్లాస్ అయిపోయింది, ఇప్పుడు అమ్మాయి సిక్స్టీన్ ఇయర్స్ ఉందంట. సో టెన్త్ అయిపోయిన తర్వాత పై చదువులు చదవాలని అయితే అనుకుంది. సో మరి వాళ్ళ ఇంట్లో వాళ్ళు చదివించే అంత స్తోమత ఉందో లేదో, వాళ్ళ ఆర్థిక పరిస్థితి ఎట్లుందో తెలియదు కదా. సో మళ్ళీ వాళ్ళు చదివిస్తామన్నారో లేదో తెలియదు, కానీ అమ్మాయి మటుకు పై చదువులు చదవాలని ఇంట్రెస్ట్ తోటి గురుకుల్లో ఎగ్జామ్స్ రాస్తుంటారు కదా, ఎంట్రన్స్ ఎగ్జామ్స్. సో అందులోనే సరే రాసి సీట్ తెచ్చుకొని చదువుకుందాం బాగానైతే అనుకొని గురుకుల ఎగ్జామ్కి ఎంట్రన్స్ ఎగ్జామ్స్ అయితే రాసింది. కానీ అందులో సీట్ అయితే రాలేదంట. సో సీట్ రాలేదు అనే ఒక మనస్తాపంకి గురై ఇంట్లోనే ఊరేసుకుని అయితే చనిపోయిందంట. సో ఈ ఇన్సిడెంట్ వచ్చేసి జడ్చర్ల మండలంలో ఒక తాండవలో అయితే జరిగిందనమాట. జడ్చర్ల మండలానికి చెందిన ఒక తాండవలో అయితే జరిగింది. సో అమ్మాయి జస్ట్ సిక్స్టీన్ ఇయర్స్ అంట. టెన్త్ అయిపోయిన తర్వాత పై చదువులు చదవడం కోసం గురుకుల్లో ఎంట్రన్స్ ఎగ్జామ్ రాసేసి చదువుకుందాం అనుకుంది, కానీ సో సీట్ రాలేదని చెప్పి మనస్తాపంకి గురై ఊరేసుకుని అయితే చనిపోయిందంట. సో ఒకసారి ఫెయిల్ అయినంత మాత్రంగా మళ్ళీ రాస్తే అట్లనే ఫెయిల్ అయితే మన ఏం లేదు కదా, మళ్ళీ ట్రై చేయొచ్చు. లేదంటే గవర్నమెంట్ కాలేజెస్ కూడా ఎన్నో ఉంటాయి, అందులో వెళ్ళి కూడా చదువుకోవచ్చు. అంత మాత్రంగా సీట్ రాలేదు, గురుకులన్నీ చదువుకోవాలి, సీట్ రాలేదని చెప్పేసి ఇట్లా చచ్చిపోతే ఏమొస్తుంది చెప్పండి. సిక్స్టీన్ ఇయర్స్ అమ్మాయి అంట జస్ట్.